Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం ఆమోసు గ్రంథము 3వ అధ్యాయం 3వ వచనం. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా? అలాగే ఇంకో వచనం చూస్తే ఆదికాండము 5వ అధ్యాయం 24వ వచనం. హనోకు దేవునితో నడిచెను. హనోకు దేవునితో నడిచెను. ఇప్పుడు ఈ రెండు వాక్యాలు మనం గమనిస్తే సమ్మతింపకుండా ఇద్దరు కలిసి నడవలేరని ఉంది. ఇక్కడ హనోకేమో దేవునితో నడిచాడని ఉంది. అంటే హనోకు దేవుణ్ణి ఇష్టపడ్డాడు, దేవుడు కూడా హనోకుని ఇష్టపడ్డాడు కదా. ప్రేమ, దేవుడు ఎంత ప్రేమ అయితే హనోకు మీద తండ్రి చూపించాడో అంతే ప్రేమ హనోకు కూడా దేవుణ్ణి కూడా అంతే ప్రేమించుంటాడు కదా. లేకపోతే దేవునితో నడవడం అంటే మాటలా? అది కూడా ఈ లోకంలో ఉండి భార్య బిడ్డలతో కలిసి ఉండి, ఒక పక్క ఆమెతో కలిసి ఉండి, ఒక పక్క బిడ్డల్ని కంటానే, కుమార్తెలను కుమారులను కంటానే మళ్ళీ దేవునితోనే నడిచాడు, లోకస్తులతో నడవలేదు. అది కూడా ఇప్పుడు ఆ కాలంలో ఇదిగో దేవునితో ఇలా ఉండాలి, దేవుని దగ్గర అలా ఉండాలి, ఇలా ప్రార్థన చేయాలి, దేవునికి లోబడి ఇట్లా జీవించాలి అని ఇప్పుడు మనకి సువార్త చెప్పబడుతుంది. కానీ అప్పట్లో పాత నిబంధనలో లేదు కదా. అయినా సరే తండ్రిని అంత ప్రేమించాడు హనోకు. తండ్రి హనోకును ప్రేమించాడు, అంతే ప్రేమ హనోకు కూడా భార్య మీద కన్నా, బిడ్డల మీద కన్నా, ఆయన తల్లిదండ్రుల మీద కన్నా దేవుని మీద ఎక్కువ ప్రేమ చూపించాడు కదా. అసలు ఈ భూమి మీద కానీ ఎక్కడైనా సరే ప్రేమకి లొంగని వాళ్ళు ఎవరైనా ఉంటారండి? ఎవ్వరూ ఉండరు కదా. ప్రేమకు లొంగని వాళ్ళు ఎవ్వరుండరు. ఎంత కఠినాత్ములైనా సరే ప్రేమగా మాట్లాడితే ఒకరోజు కరగకపోవచ్చు, 2 రోజులు కరగకపోవచ్చు, 3 రోజులు కరగకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు కరిగిపోతారు. అంటే ప్రేమ అంత గొప్పది కదా. అందుకే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను, ఎంతో ప్రేమించెను, ఎంతో అంతో కాదు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను. ఆ ప్రేమను బట్టే తండ్రి మనం నశించిపోవడం తండ్రికి ఇష్టం లేక ఆయన కుమారుణ్ణి కూడా మన కోసం పంపించాడు. దేనివల్ల? కేవలం ప్రేమ. ప్రేమ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎంతగా మనల్ని ప్రేమించాడో మనందరికీ తెలుసు. మన కోసం, మనం చేసిన తప్పులకి, మనం చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం కోసం పాత నిబంధన కాలంలో అయితే ఏదైనా తప్పు చేస్తే వెంటనే ఒక గొర్రె పిల్లను, మేక పిల్లను బలర్పించేసేవాళ్ళు, ఆ తప్పు క్షమించబడేది. కానీ తండ్రికి అది ఇష్టం లేదు.
మనుషుల తరపున ఇక అవన్నీ మార్చేశాడు కదా. అలా వద్దు, అసలు ఈ గొర్రెలు మేకలు ఇవన్నీ పక్కన పెట్టేసి నా సొంత కుమారుణ్ణే నా బిడ్డల కోసం నేను పంపిస్తాను, నా కుమారుడి రక్తంలోనే నా బిడ్డలను కడుగుతాను, వాళ్ళు పవిత్రమైపోవాలి. ఎందుకంటే నా కుమారుణ్ణి, నేను సొంత కుమారుణ్ణి నేను ఎందుకు పంపిస్తున్నానంటే, నేను భూమి మీద ఉన్న మనుషుల్ని అంతగా ప్రేమించాను, వాళ్ళ మీద నాకున్న ప్రేమ అలాంటిది అనే తండ్రి అసలు మన మీద ఎంత ప్రేమ లేకపోతే ఆయన సొంత కుమారుణ్ణి మనం చేసిన తప్పుల కోసం తండ్రి యేసు ప్రభు వారు ఒక్క తప్పు కూడా చేయలేదు కదా. కానీ అంత పరిశుద్ధంగా అంత పవిత్రమైన వాణ్ణి మన కోసం, అసలు మనమే పాటి వాళ్ళమండి, మనల్ని కనీసం తండ్రి తలుచుకునే అర్హత కూడా మనకు లేదు కదా. అయినా సరే ప్రేమ, కేవలం మన మీద ఉన్న ప్రేమను బట్టే, ప్రేమ వల్లనే ఆయన కుమారుణ్ణి కూడా పర్వాలేదు, నా కుమారుడు మరణించినా పర్వాలేదు అని పంపించాడు. అదే ప్రేమ ఇప్పుడు హనోకు దేవుణ్ణి తండ్రిని అంతే ప్రేమించాడు. అందుకే దేవుడు కూడా హనోకుని అంతగా ప్రేమించాడు. ఇద్దరూ ప్రేమ ఉంది కాబట్టే హనోకు దేవునితో నడిచాడు. కానీ ఆ కాలంలో దేవునితో నడవడం అంటే చాలా గొప్పే కదండి. ఎందుకంటే ఇప్పుడు మనకి నిద్ర మేల్కోగానే మనకు వాక్యాలు, ఫోన్ తీస్తే మెసేజెస్, ఫోన్ తీస్తే పాటలు, ఫోన్ తీసుకుంటే అన్ని స్టోరీస్ కానీ, బైబిల్ స్టోరీస్ అని, సండే స్కూల్ అని, అలా DAILY మెసేజెస్ అని ఇట్లా మనకు కనిపిస్తున్నాయి. కానీ అప్పట్లో అసలు ఇవేమీ లేవు కదా. దేవుడు అంటే ఎవరు, అసలు దేవుడు మాట్లాడతాడా, ఎలా ఉంటాడు, ఆయన ప్రేమ ఎలాంటిది అని ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు, చెప్పేవాళ్ళు మేబీ లేరు. ఒకవేళ చెప్పారు అంటే వాళ్ళ తాతలో, వాళ్ళ అమ్మో, వాళ్ళ నాన్నో, వాళ్ళ తాతలో, వాళ్ళ పిత, ఇక అట్లా ఎవరైనా ఉంటే వంశంలో కుటుంబంలో వాళ్లే బోధించేవాళ్ళు కదా. అలా చెప్పిన ఆ కొంతకాలంలోనే దేవునిని ఎంత ప్రేమించాడో హనోకు. భార్యను కానీ, బిడ్డలను కానీ, స్నేహితులను కానీ, ఆయనకు చాలా మంది దాసదాసులు అందరూ ఉన్నారు. అయినా సరే వాళ్ళందరినీ పక్కన పెట్టేసి ఎవరిని ఎక్కువ ప్రేమించాడు హనోకు అంటే దేవుణ్ణే ప్రేమించాడు. లోకంలో ఉంటున్నాడు, అందరిలాగే బ్రతుకుతున్నాడు, అందరిలాగే పని చేసుకుంటున్నాడు, అందరిలాగే భార్యతో కలిసే ఉంటున్నాడు, బిడ్డలకు అంటున్నాడు. అయినా సరే దేవునితో నడిచాడు. అంటే ఎలా నడిచాడంటే ఆయన పని చేసే దగ్గర కూడా మేబీ ఎక్కువ దేవుని మీదే ధ్యాస ఉండేదేమో. ఆయన ఏ పని చేసినా, బయటకు వెళ్ళినా, బయట ఏ పని చేసినా, ఒకవేళ గొర్రెల దగ్గరికి వెళ్ళినా అక్కడున్నా సరే ఆయన ధ్యాసంతా దేవుని మీదే ఉండేదేమో. దేవుని ధ్యాసే, దేవుని గురించి ఆలోచించేవాడు. వాళ్ళ స్నేహితుల దగ్గరున్నా కూడా ఆయన మనసు మాత్రం తండ్రి దగ్గరే ఉండేదేమో, తండ్రి గురించి ఆలోచిస్తూ ఉండేవాడేమో కదా. మళ్ళీ సాయంత్రం అయితే ఖచ్చితంగా ప్రార్థన చేస్తారు కదా, ఏకాంత ప్రార్థన. అప్పట్లో ఇట్లా సంఘాలు, ఈ మందిరాలు ఏం లేవు కాబట్టి ప్రతి ఒక్కరూ ఏకాంత ప్రార్థనే, కొండ ప్రార్థన. అంటే వాళ్ళున్న ప్రదేశానికి దూరంగా వెళ్ళిపోయి, ఇంటికి దూరంగా వెళ్ళిపోయి అక్కడ ప్రార్థన చేసేవాళ్ళు. ఎక్కువ శాతం మనం బైబిల్లో ప్రవక్తల్ని గమనిస్తే ఒంటరిగానే ప్రార్థన చేయడానికి ఇష్టపడేవాళ్ళు, ఒంటరిగానే చేసేవాళ్ళు. కుటుంబంతో కలిసి చేసినట్టు తక్కువ. కొత్త నిబంధనలో అయితే సంఘంతో కూడుకొని చేసుకున్నారు, కానీ పాత నిబంధన కాలంలో ఎక్కువగా ఒంటరిగానే చేశారు కదా. దాదాపు మోషే గారైనా, అబ్రహాం గారైనా, ఇస్సాకు గారైనా, యాకోబు గారైనా, యోసేపైనా, దావీదైనా, దానియేలు గారైనా ఎక్కువ శాతం ఒంటరిగానే వాళ్ళు ఉండేవాళ్ళు, ఒంటరిగానే దేవునితో నడిచేవాళ్ళు. అందుకే దేవునికి అంత దగ్గరయ్యారు. అయితే దేవుని మాట అంటే దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నాము. అక్క, సిస్టర్, నాకు ప్రేమ ఉంది తండ్రితో, కానీ నేను నడవలేకపోతున్నాను, తండ్రి వైపు రాలేకపోతున్నాను, ఎలా నడవాలి, దేవుని చిత్త ప్రకారం మనకు ఎలా తెలిసిద్ది అని మీకు డౌట్ రావచ్చు. అయితే రోజు నేను కొన్ని విషయాలు అనేవి మీకు పర్టికులర్గా ప్రతిరోజు చెప్తానే ఉన్నాను. ఈ పనులు చేయండి, ఈ పనులు చేయొద్దు. మనం ఏ పని చేసినా మన ధ్యాసంతా దేవుని మీదే ఉండాలి. మీరు ఒక్కసారి మీ బాల్యానికి వెళ్ళిపోండి, గడిచిన దినాలకి, మీ గతించిన, మీరు ఎక్కడి నుంచి అయితే వచ్చారో అక్కడికి వెళ్ళండి ఒకసారి. అంటే మన మైండ్ చాలా షార్ప్గా పనిచేసిద్దండి. మనం అనుకుంటే చాలు వెంటనే మన బాల్యంలోకి వెళ్ళిపోయింది, మన స్కూల్లోకి వెళ్ళిపోయింది. నాకు గుర్తున్నాయి, ఎందుకంటే మనకి చిన్నప్పుడు విషయాలు గుర్తులేవా? అందరికీ గుర్తున్నాయి. అంటే మన మైండ్ వెళ్ళిపోయింది, మనం వెళ్ళలేకపోవచ్చు. అవన్నీ గుర్తు చేసుకొని తండ్రిని స్తుతిస్తా ఉండండి, స్తుతిస్తా ఉండండి ప్రతిరోజు. ఇక అదే తండ్రి మీద ఉన్న మనకున్న ప్రేమ అది ఎలా మనం చూపించాలంటే ఇలానే చూపించాలి. ఈ కాలంలో మనం ఉన్నాం, ఇప్పుడు ఈ జనరేషన్లో అయినా సరే బైబిల్లో కొన్ని పనులు చేయండి, కొన్ని పనులు చేయొద్దు, అసలు తండ్రికి అసలు ఇష్టం ఉండదు అని చెప్తున్నాడు. ఏమేం పనులు చేయాలి, ఏమేం పనులు చేయకూడదో కూడా ఉన్నాయి. అవి కూడా మాకు ఒకసారి అక్క పెట్టండి అక్క అంటే నేను పెడతాను. ఏ పనులు చేయాలి, ఏ కార్యాలు, ఏ పనులు దేవునికి ఇష్టం, ఏవి ఇష్టం లేదు అంటే అవి కూడా నేను లిస్ట్ మీకు పెడతాను, వాక్యం ఒక వీడియో పెడతాను. ఆ ప్రకారంగా ఖచ్చితంగా అవి పాటించాలి, మనకి నష్టమైనా సరే, మనకి కష్టమైనా సరే. అందుకే అసలు హనోకుని తండ్రి మరణించేదాకా కూడా ఆగలేకపోయాడు. ఎందుకంటే ఎంత ప్రేమించాడు. ఇప్పుడు మనం కూడా అంతే కదా, మనల్ని ఎవరైనా వేరే వాళ్ళు ఎవరైనా మనల్ని ప్రేమిస్తున్నారు అని చెప్తేనే మనం ఏ పని చేసినా కూడా మన ధ్యాస అంతా వాళ్ళ మీదే ఉండిద్ది కదా. ఒకసారి కనిపిస్తే బాగుండు, మళ్ళీ ఒకసారి వస్తే బాగుండు, అసలు ఇక ఏ పని చేస్తున్నా కూడా ఆ ధ్యాస అంతా వాళ్ళ మీదే ఉండిద్ది. అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఇక మైండ్లో అంతా భర్త గురించే మనం ఆలోచించాలండి.
మ్యారేజ్ కాకపోతే కొంచెం అట్రాక్షన్ అలా ఉండిద్ది కదా. ఒక మనిషి ప్రేమ కోసమే మనం ఎంతగా ఎదురు చూస్తే మళ్ళీ దానివల్ల ఉపయోగమేం లేదు. మనుషుల ప్రేమ కోసం ఎదురు చూస్తే దానివల్ల నష్టమే కానీ లాభం లేదు. కానీ ఇక్కడ దేవుని కోసం మీరు ఎదురు చూస్తే, తండ్రి నన్ను ప్రేమించాలి, తండ్రి నాతో మాట్లాడాలి, దేవుని వైపు నేను చూడాలి, తండ్రితో ఇక నా నడక నా మాట అంతా తండ్రితోనే నేను నడవాలి అని ఎప్పుడైతే మనకు ఆశ కలిగి ఉంటామో ఖచ్చితంగా తండ్రి మనల్ని ఇంకా ఎక్కువగా ప్రేమిస్తాడు, ఇంకా మనకి దగ్గర సమీపస్తుడైపోతాడు. ఇక మనం ఒక మామూలు మనిషితో మాట్లాడినట్టే మన మైండ్ తండ్రిని గురించి ఆలోచిస్తూ ఉండేది. ఏసయ్య ఇప్పుడు ఏదైనా పనికి చేయాలనుకోండి, ఏసయ్య మరి చేయాలనుకుంటున్నాను, చేయాలా వద్దా, నాకేం అర్థం కావట్లేదు, నాకైతే నాకు తెలీదు, కానీ మీరే నాకు ఆలోచన చెప్పండి అని ఒక మామూలు మనిషితో మాట్లాడినట్టే అలా అలవాటైపోయింది. ఖచ్చితంగా తండ్రి ఆలోచన ఇస్తాడు, అది చెయ్యాలా చెయ్యొద్దా, ముందుకెళ్ళాలా వద్దా, ఆగిపోవాలనేది తండ్రి ఖచ్చితంగా చెప్తాడు. ఎప్పుడంటే మన మనసు, మన మైండ్, మన ధ్యాస అంతా దేవుని వైపు ఉంటే, మన హృదయంలో అంతా తండ్రే ఉండాలి. ఇక అలా అని మనుషుల గురించి ఆలోచించొద్దని చెప్పట్లేదు. మనుషులతో ఉన్నప్పుడు మనుషులతో ఏదో రెండు మాటలు మాట్లాడండి, భర్త దగ్గరైనా భార్య దగ్గరైనా వాళ్ళకి జరిగించాల్సిన న్యాయం వాళ్ళకి జరిగించాలి. అదే చేశాడు కదా హనోకు, నేను దేవునితో నడుస్తున్నాను కదా అని ఫ్యామిలీని వదిలేశాడా? బిడ్డలను వదిలేశాడా? వదిలేలేదు కదా. వీళ్ళకి చేయాల్సిన న్యాయం వీళ్ళకి చేశాడు. తండ్రి మళ్ళీ తండ్రి ధ్యాసే. మనం ఏ పని చేసినా మన ధ్యాస తండ్రి మీద ఉండాలి. ఒకళ్ళ మీద ప్రేమ ఎలా ఉండిద్ది అంటే ఖచ్చితంగా ఇప్పుడు మనుషుల పరంగానే మనం చూసుకుంటే ఎవరైనా ఇద్దరు ప్రేమ అని చెప్పనని ఉన్నారనుకోండి, వాళ్ళ ఇష్టాలే వీళ్ళు కలిగి ఉంటారు కదా. అవి వీళ్ళకి ఇష్టం లేకపోయినా సరే వాళ్ళు ఏది చేస్తే అదే చేయాలని ఇష్టంగా వాళ్ళు వాళ్లకున్న అలవాట్లు కూడా మార్చేసుకుంటారు. నీకేది ఇష్టమో నాకు అదే ఇష్టం. అబ్బాయి చెప్పాడు అనుకోండి, నువ్వు అట్లా చేయడం నాకు ఇష్టం లేదు, నువ్వు అట్లా ఉండడం నాకు ఇష్టం లేదంటే మార్చేసుకుంటారు లేడీస్. అలాగే అమ్మాయిలు చెప్తారు, నువ్వు అది చేస్తున్నావు, స్మోకింగ్ చేస్తున్నావు, నువ్వు అట్లా ఉంటున్నావు ఇట్లా ఉంటున్నావు అంటే వాళ్ళు చేంజ్ చేసేసుకుంటారు ఆటోమేటిక్గా. ఎందుకంటే ప్రేమ. అదే మనం మనుషులని పక్కన పెట్టేసి తండ్రిని ప్రేమిస్తే, దేవునిని ఆరాధిస్తే, ఆరాధించడం అంటే తండ్రి మనం బాల్యంలో ఉన్నప్పటి నుంచే మనకు చేసిన మేలులన్నీ జ్ఞాపకం ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని తండ్రిని స్తుతించడమే ఆరాధన. ఆరాధించడం అది మామూలుగా స్తోత్రం స్తోత్రం అనేది కాదు. మన బాల్యంలో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు, మీ వయసు ఎంతో నాకు తెలీదు, నాకైతే 30.
ఇప్పటి వరకు నేను తండ్రి నా జీవితంలో చేసినవన్నీ జ్ఞాపకం చేసుకుని నేను thanks చెప్తానే ఉంటా. ఏదో ఒక టైంలో గుర్తొస్తానే ఉంటాయి. ఏ పని చేస్తున్నా, అదే అంట్లు కడిగినా గుర్తొచ్చిద్ది, ఇల్లు ఊడ్చినా గుర్తొస్తూ ఉంటాయి, పిల్లలకి స్నానాలు చేయించేటప్పుడు, పిల్లలు రెడీ చేసేటప్పుడు అవే రిమైండ్ అవుతూ ఉంటాయి. ఆ పిల్లలు చూసినా కూడా నాకు తండ్రి మాటే గుర్తొచ్చింది. అసలు నేనెంత, నా ప్రార్థన ఎంత, ఒక్క నెల నేను ప్రార్థన చేశాను, అడిగి నేను ఎలా అయితే అడిగానో అలాంటి బిడ్డల నాకు దయచేసేవా తండ్రి, నేనే పాటిదాన్నయ్యా, నా మీద మీరంత జాగ్రత్త శ్రద్ధ చూపించడానికి, నేను అడిగినా నాకు ఇవ్వడానికి నేనే పాటిదాన్ని. అదే రివైండ్ అయిద్దండి. అందుకే తండ్రి ఇంతగా ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఎటువంటి ఆర్థిక సమస్యలు కానీ రానివ్వకుండా తండ్రి చూసుకుంటున్నాడు ప్రతి విషయంలో కూడా. అదే తండ్రితో మనం స్నేహం చేయాలన్నా అబ్రహాము తండ్రితో స్నేహం చేశాడు. నేను స్నేహం చేస్తున్నాను, తండ్రిని నేను ప్రేమిస్తున్నాను, యెహోవా దేవుడు నా ఫ్రెండ్ అని చెప్పుకొని వదిలేశాడా? ఏ పని చేయకుండా ఊరికలా చెప్పుకొని తిరిగాడా? కాదు. అబ్రహామా, నువ్వు ఇక్కడి నుంచి లే, నీ భార్యను తీసుకో, ఇక్కడి నుంచి నేను చెప్పిన చోటుకు నువ్వు వెళ్ళిపో అంటే వెళ్ళిపోయాడు. మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అది ఒక మనిషి మీద మనకి నిజమైన ప్రేమ ఉంటే అవతల మనిషి ఏది చెప్తే అదే చెయ్యాలి. మారు మాట్లాడకుండా మన ఇష్టాలు, మన ఆలోచనలు, మన కోరికలన్నీ పక్కన పెట్టేసి అవసరమైతే వాటిని తీసేసుకొని మనస్ఫూర్తిగా మనం ఎవరినైతే ప్రేమిస్తున్నామో వాళ్ళు చెప్పిన మాట ఖచ్చితంగా మనం చెయ్యాలి. అదే చేశారు ఇక్కడ అబ్రహాం గారు. అబ్రహామా, నువ్వు లేచి నువ్వు వెళ్ళిపో అంటే అది ఏ దేశం అయ్యా, ఏ దిక్కుకు వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళాలి, అసలు అక్కడ నీళ్లు ఉంటాయా తినడానికి, అక్కడ ఏమైనా దొరుకుతాయా, పంటలు బాగా పండుతాయా, మాకు అంతా సవ్యంగా ఉండిద్దా, మరి నేను నా ప్రజలు చాలా మంది ఉన్నారు, మేమందరం సరిపోతాం ఆ ప్లేస్లో, అన్ని క్వశ్చన్లు కాదు కదా, ఒక్క క్వశ్చన్ కూడా తండ్రిని అడగలేదు. నాకెందుకో ఇప్పుడు అలా బుద్ధి కావట్లేదయ్యా, ఏందంటే చిన్నప్పటి నుంచి మరి పుట్టి పెరిగి ఇక్కడే నా తల్లిదండ్రులతో నా అన్నదమ్ములతో ఉన్నాను, మరి నా రక్త సంబంధికులను వదిలిపెట్టి నువ్వు ఇప్పుడు వచ్చేసి వెళ్ళిపోమంటే నేను ఎలా వెళ్ళగలను అని ఏమన్నా వంకలు చెప్పాడా? అస్సలు ఒక్క మాట మారు మాట్లాడకుండా లేచి వెళ్ళిపోయాడు. అదే అవతల మనిషి మీద మనకున్న ప్రేమ. ఇదే ఇప్పుడు ఈ మాటలు మీరు జాగ్రత్తగా గమనించండి, జాగ్రత్తగా ఆలోచించండి. తండ్రి దేవుని మాట మనం తూచా తప్పకుండా పాటిస్తేనే దేవునిని మనం మనస్ఫూర్తిగా ప్రేమించినట్టు, మనస్ఫూర్తిగా ప్రేమించినట్టు. అబ్రహాం అదే చేశాడు, హనోకు అదే చెప్పాడు, అదే చేశాడు. తండ్రి యెహోవా దేవుడు ఏదైతే చేయమన్నాడో అదే చేశాడు, ఏది చేయొద్దన్నాడో అది చేయలేదు. కానీ అసలు అందుకే వాళ్ళంతగా తండ్రిని ప్రేమించారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి సమస్యలు కానీ ఎటువంటి ఆటంకాలు కానీ ఒకవేళ ఎదురైనా వాటిని తండ్రి పరిష్కరిస్తాడు. ఎందుకంటే ఇప్పుడు మనం మనుషుల పరంగానే మనం చూసుకుంటే వేరే వాళ్ళంటే వాళ్ళ మీద మనకి ఎక్కువ ప్రేమ ఉంది, మనకి వేరే వాళ్ళ నుంచి ఏదైనా ఆటంకం కానీ ఏదైనా ఇబ్బంది కలిగిందనుకో, వాళ్లే చూసుకుంటారా లేదా? వాళ్లే వస్తారా ఫస్ట్ మన దగ్గరికి? వాళ్లే వస్తారా లేకపోతే మనం వెళ్ళి వాళ్ళకి చెప్తామా? విషయం తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు వచ్చేస్తారు కదా మన విషయం చెప్తే. కానీ ఇక్కడ మన తండ్రికి మనం చెప్పక్కర్లేదండి. ఏదన్నా సమస్య వచ్చినప్పుడు మనం తండ్రిని అడగక్కర్లా, ఆయనే చూసుకుంటాడు. ఎందుకంటే మనం తండ్రిని ప్రేమిస్తున్నాం, తండ్రి చెప్పినట్టే చేస్తున్నాం. మన ఇష్టాలు, మన కోరికలు, మన లగ్జరీ లైఫ్, మన మైండ్ చెప్పినట్టు మనం వినకుండా పక్కన పెట్టేసి తండ్రి ఏదైతే చెప్తున్నాడో ఆ ప్రకారంగా మనం నడుచుకుంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఏదైనా సమస్య రాకముందే తండ్రి మన ముందుంటాడు. అబ్రహాం గారికి ఇలాంటి సమస్యలు ఎదురయ్యాయి. తండ్రితో నడుస్తున్నాడు. అయితే ఒకరోజు ఈజిప్ట్కి వచ్చినప్పుడు అబ్రహాం శారమ్మని ఫరో తీసుకెళ్తాడు కదా. అప్పుడు ఆమెను ముట్టనివ్వకుండా అబ్రహాం గారేమో టెన్షన్ పడుతున్నాడు. భార్య కదా, మరి వేరే వాళ్ళ దగ్గర ఉందంటే మరి టెన్షనే కదా, బాధ. కానీ తండ్రికి చెప్పుంటాడా? తండ్రికి తెలుసు. ఎందుకంటే అబ్రహాము తండ్రిని ప్రేమిస్తున్నాడు, అంతే ప్రేమ తండ్రి కూడా అబ్రహాంను ప్రేమిస్తున్నాడు. కాబట్టి అన్ని సమస్యలు అన్ని ఆయనకి ఏం కావాలి మొత్తం తీసుకునే ఆ రెస్పాన్సిబిలిటీ అంతా తండ్రి తీసేసుకున్నాడు. ఎప్పుడైతే మన ధ్యాస, మన నడక, మన ప్రవర్తన, మన మైండ్, మన ఆలోచనలు, మన హృదయం అంతా దేవుని మీద ఉండిద్దో అప్పుడు మనకు కావాల్సిన మన రెస్పాన్సిబిలిటీ అంతా మొత్తం కూడా తండ్రి తీసేసుకుంటాడు. మనం ఇవ్వక్కర్లేదు ప్రత్యేకంగా, అయ్యా నాకు ఈ సమస్య వచ్చిందని మనం చెప్పక్కర్లా. కాబట్టి తండ్రిని అడుగుదాం, అయ్యా మీతో నడవాలని హనోకు ఎలాగైతే మీతో నడిచాడు, ఎలాగైతే మిమ్మల్ని ప్రేమించాడు, అలాగే మాకు కూడా ప్రేమించాలని ఆసక్తి ఉంది, కానీ మా వల్ల కావట్లేదు, మీ సహాయం మాకు కావాలని తండ్రిని అడుగుదాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, నా ప్రభువా, మరి వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన దేవా, ఈ మాటలు నా తండ్రి మీ బిడ్డలు మరి ఎవరు ఎవరు డిప్రెషన్లో ఉన్నారు, ఎవరు మనుషుల ప్రేమ కోరుకుంటున్నారు, మనుషుల తోడుంటే చాలు, మనుషులు నన్ను ప్రేమిస్తే చాలు అని అనుకుంటున్నారు, మనుషులు వస్తే నాకు వాళ్లే ఉండాలి అని వాళ్ళు కోరుకుంటున్నారేమో. అలా వద్దమ్మా, నన్ను మీరు కోరుకోండి, నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించండి అని మీరు బిడ్డలతో మాట్లాడుతున్నారు. ఎవరైతే నా ప్రభ ఒంటరిగా ఉన్నాము అని ఫీల్ అవుతున్నారు, ఇక నాకెవరు లేరు అని బాధపడుతున్నారేమో, వారితో మీరు ఈ మాటలు చెప్తున్నారు. అమ్మా, మీరు మనుషుల గురించి ఆలోచించే మీరు డిప్రెషన్లోకి ఎందుకు వెళ్తున్నారు? ఒంటరి వాళ్ళమని ఎందుకు బాధపడుతున్నారు? నేనున్నాను కదా, మీరు మరణించిన దాకా నేను తోడుగా ఉంటాను, మరణించిన తర్వాత కూడా నేనే మీకు తోడుగా ఉంటానని బిడ్డలతో మీరు మాట్లాడుతున్నారు. అందును బట్టి మీకే స్తోత్రం ప్రభా. మరి గ్రహించే మనసు బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మరి నా తండ్రి, నా దేవుడు నాతో ఉంటే చాలు, ఇక మనుషులు నాకొద్దు అని మనస్ఫూర్తిగా నా తండ్రి వాళ్ళు వాళ్ళ నోటి వెంట వాళ్ళతోనే వాళ్ళు వాళ్ళంతటి వాళ్లే మనస్ఫూర్తిగా మీ వైపు తిరిగేలా వాళ్ళ హృదయాలు పట్టుకోండి నా తండ్రి. వారి మనోనేత్రాలు తెరవండి. మనుషుల కోసం మేమెందుకు ఎదురు చూస్తున్నాం? మేము ఎంత తప్పు చేసినా, ఎన్ని పాపాలు చేసినా మనస్ఫూర్తిగా ప్రేమించే తండ్రి ఉన్నాడు కదా, తండ్రి మాతో ఉంటే చాలు కదా అని ప్రతి ఒక్కరు నా తండ్రి మీ గురించి ఆలోచించేలా వాళ్ళ మనసులు మార్చండి. మీతో నడిచేలా మా హృదయాలు మా చేతులు పట్టుకోండి ప్రభా. మాకైతే అర్హత లేదు నా తండ్రి, అయినా సరే నా ప్రభా మీతో నడవాలని, మిమ్మల్నే స్తుతించాలని, మిమ్మల్ని మాత్రమే ప్రేమించాలని ఆశ కలిగి ఉన్నారు నా తండ్రి. బిడ్డలను ఒక్కసారి మీరు ప్రభా వారి చేతులు మీరు వారి హస్తాలు పట్టుకోండి. వారి హృదయాన్ని ప్రభా ఒక ఆలోచన పుట్టించండి. మీ గురించి ఆలోచించాలనే ఆలోచన మీరిస్తేనే మాకు వచ్చింది ప్రభా. మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవా, మీ సహాయం లేకుండా మేము ఏమీ చేయలేము, ఆలోచన కూడా మేము చేయలేము నా తండ్రి. మా ఆలోచన, మా ధ్యాస, మా చూపులు, మా మాటలు, మా హృదయం అంతా మీ మీదే పెట్టేలా మీ కృప మాకు అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.